హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు మనం ట్రావెల్లో కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఈజీగా హాస్టల్స్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఉప్మా ప్రీమిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇవి ట్రావెల్స్లో కూడా మనం ఈజీగా క్యారీ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. స్టవ్తో పని లేకుండా ఒక కెటిల్ ఉంటే మనకి అప్పటికప్పుడు ఉప్మాని తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికి స్టవ్ ఆన్ చేసి ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒక పావు కప్పు వరకు పల్లీల్ని యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుని ఇవి కూడా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ జీడిపప్పు ఇరవై నుంచి ముప్పై వరకు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని సాయమైన పప్పును కూడా నాలుగైదు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుని వీటన్నిటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ప్రీమిక్స్ని ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని పచ్చిమిర్చి ఒక పది వరకు యాడ్ చేసి అల్లాన్ని టూ ఇంచెస్ వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని కరివేపాకును కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ కప్స్ వరకు సుజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, వీటిని ఒక రెండు కప్పులు యాడ్ చేసుకోండి. కొలతలో వచ్చేటప్పటికి మనకి అరకిలో వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా అవ్వాలండి. ఇప్పుడు చూడండి, నేను నలిపితే ఎలాగా మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా అయ్యాయో ఆ విధంగా రవ్వ కూడా అలాగా పొడి పొడిగా జలజలలాడుతూ ఉండాలి. అలా ఉంటేనే మనకి ఇవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ మనం తయారు చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకునే పని ఉండదు. ఇవంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి బాగా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకోవాలి. మనం మళ్ళీ నొక్కి చూస్తే అవన్నీ కూడా బాగా క్రిస్పీగా తెలియాలి మనకి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార వేయటం వల్ల నిలవ ఉండటం కూడా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. చూడండి, ఎంతో ఈజీగా ఈ ప్రీమిక్స్ని మనం తయారు చేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకు కూడా ఇవన్నీ వేయించి అంత టైం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు వీటిని తయారు చేసి పెట్టేయండి. కెటిల్ తీసుకుని ఒక త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. పైన మూత పెట్టి బాగా బబుల్స్ వచ్చేంత వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ టైంలో మనం అసలు లేట్ చేయకుండా ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని మూడు కప్పుల రవ్వకి ఒక కప్పుని యాడ్ చేసుకుని ఇవి బాగా కలుపుతూ వీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేటప్పుడు మనకి కొంచెం దగ్గరికి వస్తుందండి. అలా స్టిక్కీగా అయ్యేంత వరకు కలిపి కాసేపు పైన మూత పెట్టేసి అలా ఉంచడం వల్ల ఆవిరికి బాగా మగ్గి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. పైన మీకు అవైలబుల్గా ఉంటే నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలు నెయ్యితో తినాలి లేకుంటే ఆయిల్తో తినాలి అనుకుంటే ముందుగానే కెటిల్లోనే ఈ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఒక మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుని పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. అంతే, రెడీ. ఇప్పుడు మనం స్టవ్ పైన ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ని వేసుకున్నాక ఉల్లిపాయలు, టమాటోస్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుని వీటన్నిటినీ కూడా వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. వీటిలో మీకు నచ్చితే ఇక్కడ క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇవి వాటర్ అనేవి బాగా మరిగే వరకు మరిగించుకోవాలి పైన మూత పెట్టి. అలా మరిగించుకోవడం వల్ల వాటిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా దిగి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రీమిక్స్ని తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ని కొలుచుకున్నామో ఆ గ్లాస్ వరకు ఈ రవ్వని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు మనం ఇంకేమీ వేయించే అవసరం లేకుండా అన్నీ వీటిలోనే ఉన్నాయి కదండి. ఇప్పుడు మరుగుతున్న ఈ వాటర్లో ఈ పౌడర్ని వేసి, అదేనండి రవ్వని వేసి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని పైన కాసేపు అలా మూత పెట్టేయండి, సిమ్లో పెట్టేసి. చాలా టేస్ట్గా అప్పటికప్పుడు బాగా మగ్గి ఎంతో బాగుంటుందండి ఇట్లా చేస్తే. ఇలా అంతా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి వేడి వేడిగా ఉప్మా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా మనకు వెజిటబుల్స్ కావాలంటే అలా వేసుకోవచ్చు. మాకు ఏమీ వద్దు అనుకుంటే ఆ ఆయిల్ వేసి నీళ్ళు యాడ్ చేసుకుని మనం ప్రీమిక్స్ని యాడ్ చేసుకోవడమే. ఇలా వేసుకుంటే ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, చాలా ఈజీ. మరి ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.